ప్రజల విశ్వాసం కోల్పోయి దారుణమైన పరిస్థితికి బీఆర్ఎస్ పార్టీ పడిపోయిందని, కేసీఆర్ కుటుంబ పాలనలో ప్రజలు విసిగిపోయారని, అందుకే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని, ప్రజాస్వామ్యాన్ని ప్రజలే బతికించుకున్నారని మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థిగా మన్య జీవన్ రెడ్డి జిల్లా ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాలు అందజేసి దాఖలు చేశారు. మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఎమ్మెల్యేలు యన్నం శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర ప్లానింగ్ బోర్డు చైర్మన్ జి చిన్నారెడ్డితో కలిసి మన్య జీవన్ రెడ్డి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రవి నాయక్ తన నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం మీడియాతో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులే కరువయ్యారని, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఆ పార్టీని వీడుతుంటే కేసీఆర్, కేటీఆర్కు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడిందని, మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి దారుణమైన పరిస్థితికి పడిపోయిందని ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మన్య జీవన్ రెడ్డి ఘన విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మరి మీరు ఎట్లా గెలుస్తారు? ఆ ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నారు?
ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన్నె జీవన్ రెడ్డి గారి నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చి వస్తూ ఉన్నాము. రెండు సెట్ల నామినేషన్ అయిపోయింది. మా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, planning commission vice chairman Chinna Reddy గారు, ఢిల్లీలో స్పెషల్ రిప్రజెంటేటివ్ మల్లు రవి గారు, వాళ్ళందరూ కూడా నామినేషన్ దా దఖలుపరిచే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు మిగతా ముఖ్య నాయకులతోటి ఇంకో రెండు సెట్ల నామినేషన్ వేస్తున్నారు. ఈరోజు నేను ఉమ్మడి మహబూబ్నగర్ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితిలో తెలంగాణను తీసేసి స్వార్థం కోసం భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టిండో ఆ రోజే తెలంగాణకున్న పేగుబంధం బీఆర్ఎస్ పార్టీ తెగిపోయింది. అందుకే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు మానసికంగా ఆ పార్టీ నుంచి దూరం అయిపోయారు. అందుకే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ప్రజాభిమానం పొందిన కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి రావాలని చెప్పి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగం పంచుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక్కడే కాదు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ తలుపు తట్టుతా ఉన్నారు. కొంతమంది వచ్చిండ్రు, రాబోతా ఉన్నారు.
చెబితే ఆశ్చర్యపోతారు, ఇప్పుడున్న మన్ ఎమ్మెల్యేలు సైతం చాలామంది ఆ కుటుంబ పాలనలో వాళ్ళ పద ఘటనల కింద నలిగిపోయి విసిగి వేసారి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తలుపులు తట్టుతా ఉన్నారు. చాలామంది ఎంపీకి కూడా గీవులాడుకోవాల్సి వస్తుంది కేసీఆర్, కేటీఆర్ అందరినీ. అయ్యా ఎంపీకి పోటీ చేయి, మా పరువు పోతుంది, అయ్యా ఎంపీకి పోటీ చేయాలి. అటువంటి దారుణమైన పరిస్థితి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉంది. సిట్టింగ్ ఎంపీలే పార్టీలు మారుతున్నప్పుడు పాపం గ్రామాల్లో పనులు చేసుకోవాలి, ప్రజలకు సేవ చేసుకోవాలి అనుకునే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తారు? వాళ్లకు గౌరవం ఇవ్వలేదు, కనీసం ఎమ్మెల్యే దగ్గర గౌరవం లేదు, మంత్రుల దగ్గర గౌరవం లేదు. కనీసం వాళ్ళ ఊర్లో రూపాయి ఖర్చు పెట్టి ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేసుకుందామంటే వాళ్ళ గోస విన్న నాదుడు లేడు ఇన్ని రోజులు. కౌన్సిలర్లు కూడా కనీసం ఎమ్మెల్యేల పర్మిషన్ లేనిది వాళ్ళ ఎన్నుకున్న ప్రజల దగ్గరికి సమస్యల పరిష్కారం కోసం పోతే కూడా వాళ్ళ మీద నిర్బంధం ఉన్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ప్రజాస్వామ్యం మళ్ళా పరిడవిల్తా ఉంది, స్వేచ్ఛగా అందరూ పనులు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేయాలని చెప్పి బీఆర్ఎస్ సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇప్పటికే వచ్చే వాళ్ళు వచ్చిర్రు, ఇంకా చాలామంది రాబోతా ఉన్నారు. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే ఓటు కాంగ్రెస్ అభ్యర్థికి వేసి కాంగ్రెస్ను బలపరచడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. మన్నె జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతోటి ఇక్కడ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలుపొందబోతా ఉన్నారు. అంతెందుకు, కేసీఆర్ కుటుంబ సభ్యుల్లో కూడా ఒకరిద్దరు పార్టీ మారితే మమ్మల్ని తీసుకుంటారా అనే స్థాయికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పడిపోయింది. ఎందుకంటే తెలంగాణ పేరు చెప్పి మీరు దోచుకొని తిన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఆ తెలంగాణ ప్రజలకు అర్థమవుతా ఉంది. ఇంత జరిగినా కూడా ఇంకా నిస్సిగ్గుగా కేటీఆర్ లాంటి వాళ్ళు, చదువుకున్న మూర్ఖులు ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీలో గెలుపొంది ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అసహించుకుంటున్నారు ఆ కుటుంబాన్ని. మాకొద్దు ఈ తెలంగాణలో ఈ కుటుంబం వద్దు, ఈ కార్ఖానా వద్దు, వాళ్ళ దోపిడీ వద్దు, వాళ్ళ కింద మేము పనిచేయలేము అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకటి, మేము మాటలు చెప్పేటోళ్ళం కాదు, ఆచరణ చూపించే వాళ్ళం. మా మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్న తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా కౌన్సిల్లో చర్చ ఎట్లా జరగదో మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్లు ఎటువంటి భయం భేషజం లేకుండా వాళ్ళ వార్డు సమస్యలను ప్రస్తావించడం మీరు చూసిండ్రు. అదేవిధంగా రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళ వాళ్ళ జనరల్ బాడీస్లో ప్రజా సమస్యల గురించి స్వేచ్ఛగా ప్రస్తావన చేస్తారు.
అలాగే చాలా బిల్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళ నరకయాతన పెట్టిండ్రు, వాళ్ళకు ఫండ్ కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా చూడదు. పార్టీలో ఉన్న వాళ్ళైనా, పార్టీ వేరే పార్టీలో ఉన్న వాళ్ళైనా అందరినీ కూడా సమానంగా ప్రజాప్రతినిధులుగానే చూస్తారు తప్ప నీ పార్టీ నా పార్టీ అన్న భేదభావం కూడా చూపదు. ఓ ప్రజాస్వామ్య ప్రక్రియ తెలంగాణలో మొదలైంది కాబట్టి డిసెంబర్ మూడో తారీఖు నుంచి అందరూ కూడా ఆ ప్రక్రియలో భాగస్వాములు కావాలని చెప్పి వారందరూ కూడా మా తరఫున రావడానికి, లేదు మాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఫుల్గా ఉంటుంది. ఎవ్వరికి నచ్చిన పని వాళ్ళు చేయొచ్చు, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా, అది వాళ్ళ హక్కు. వాళ్ళు వేసుకుంటున్నారు నామినేషన్, స్వాగతిస్తూ ఉన్నాం. మరి రేపు ఎంపీటీసీలు ఎవరికి ఓటేస్తారు ఎవరికి వేయరు అనేది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు.